ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
నాకేముంది, ఇందాక జ్యోతుల నెహ్రూ గారు చెప్తున్నారు, రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్న భీమ్లా నాయక్ రిలీజ్ దాకా మీకు తెలుసు, నేను నిజంగా సినిమాల్లో ఉండాలంటే బోళ్ళంత డబ్బు, దాదాపు డెబ్బై కోట్ల పైన ట్యాక్స్ కట్టాను ఈ ఐదు సంవత్సరాల్లో, అంత డబ్బు సంపాదించగలను. కానీ నాకు కష్టం ఏమనిపిస్తుంటే, సినిమాల్లో ఒక మార్పుని తీసుకురావడం ఈజీ, మూడు గంటల సినిమాల్లో అన్ని మార్పులు తీసుకురావడం ఈజీ, కానీ నిజ జీవితంలో నిజంగా ఒక మార్పు పట్టుకు రావాలి అంటే నాకు దశాబ్దం పట్టింది. ఇంత మాత్రం మీ మీ ప్రేమను నోచుకోవడానికి, మీ నమ్మకాన్ని నోచుకోవడానికి రెండు చోట్ల ఓడగొట్టిన తర్వాత కూడా మీరు నన్ను పరీక్షలు పెట్టారు. నేను అర్థం చేసుకుంటా, నేను నిలబడతా. మీరు ఒక చిన్నపాటి స్కిల్ కావాలి అంటే, ఒక డాక్టర్ కావాలంటే ఐదు సంవత్సరాలు చదువుకోవాలి, ఒక ఇంజనీరింగ్ కావాలంటే ఐదు సంవత్సరాలు చదువుకోవాలి, ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలంటే ఇంకొక రెండు సంవత్సరాలు చదువుకోవాలి. నాకు తెలుసు. అలాంటి దీన్ని కోట్ల మందికి సంబంధించిన భవిష్యత్తుని నువ్వొక నువ్వొక ఒక పార్టీని నడిపే వ్యక్తిని నేను ఎలా నమ్మాలి? గతం రెండు వేల ఎనిమిదిలో పార్టీ ప్రారంభించి నువ్వు ఆప్ చే మీరు ఆప్ చేసేశారు అన్న భావన నాకు తెలుసు. నేను ఒకటి పని ప్రారంభిస్తే నా కంఠంలో ప్రాణం పోవాలి, కానీ నేను పని అయితే ఆపను. నేను ముఖ్యంగా మనకి జగ్గంపేటలో రవాణా చిరు వ్యాపారులు, ఫుట్పాత్ వ్యాపారులకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. మీకు మైక్రో ఫైనాన్సింగు, మీకు డైలీ ఫైనాన్స్లో మీకు ఇబ్బంది కలగకుండా నేను రేపు పొద్దున కూటమి ప్రభుత్వంతో మాట్లాడి, ఈ రోజున మేనిఫెస్టోలో వచ్చేది కాదు, ముప్పై ముప్పై తారీఖున నేను మీ గొంతుని పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తున్నాను. నా గళాన్ని వినిపిస్తాను. మీ కష్టాలకి, మీ నష్టాలకి, రైతు పెట్టే కన్నీరుకి, సాగునీరుకి, ఉపాధి అవకాశాలకి, యువతకి ఉపాధి అవకాశాలకి, మహిళలకి సంరక్షణకి, మహిళలకి ఉపా ఉపాధి అవకాశాలకి ఏదైనా సరే నేను మీకు జనసేన పార్టీ అండగా ఉంటుంది. మన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న కూటమి ప్రభుత్వానికి నేను సగటు మనిషి గొంతు జనసేన అసెంబ్లీలో వినిపిస్తాను. అలాగే భవన నిర్మాణ కార్మికులు, నేను మీకు మాటిస్తున్నాను ఇక్కడి నుంచి, ఈ రోజున వైసీపీ ప్రభుత్వానికి మొట్టమొదటిసారిగా గళమెత్తింది భవన నిర్మాణ కార్మికులు. నా దగ్గరకు వచ్చారు, ముప్పై నలభై మంది దాకా చనిపోయాం, ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది, ఇసుక దొరకట్లేదు, మాకు పనులు లేవు, మాకు మా ఆకలితో మటమటమట్లాడిపోతున్నాం, అలమటించిపోతున్నాం అంటే నాకు తెలియదు. రెండు చోట్ల ఓడిపోయి నేను అసలు జనం వస్తారో లేదో నాకు తెలియదు, నన్ను నమ్మారో లేదో నాకు తెలియదు.
Thank you. నమ్మారో లేదో తెలియదు. సో రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో నా భవన నిర్మాణ కార్మికుల కోసం నేను బయటకు వచ్చాను. బయటకు వస్తే వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఒకటి చెప్పారు, సార్ ఇంకా దిగద్దు, అప్పుడే మీరు బయటికి రావద్దు, జనం లేరన్నారు. నేను ఒకటే చెప్పాను, యాభై మంది ఉన్నారని అడిగారు. యాభై మంది మన మన వాళ్ళు ఉన్నారని అడిగారు. యాభై మంది ఉంటే చాలన్నారు. నాకు సంఖ్యతో బలం సంబంధం లేదు, నాకు గుండె బలంతో ఉన్న పట్టుమని పది మంది ఉంటే చాలు, నేను నడిపేస్తాను. రోడ్డు మీదకి వెళ్ళి వైజాగ్ సెంటర్లో దిగ్గానే ముందు వెయ్యి మంది ఉన్నారని చెప్పారు. అది పదివేల మంది అయ్యారు. చూస్తుండగా పాతిక వేల మంది అయ్యారు. కొద్దిసేపట్లో యాభై లక్ష లక్షన్నరకి వెళ్ళిపోయింది. ఒక మానవ సునామీ వచ్చింది. అంటే జనసేన నిలబడితే ఎంత నమ్మకం ఉందో ఓడిపోయిన ఆరు నెలలకే నాకు అర్థం చేశారు. ఆ రోజు అందరూ చెప్పారు, అన్న మేము తప్పు చేశాం, నీ వెంట నిలబడలేకపోయాం, ఈసారి నిలబడతామంటే నేను ఒకటే చెప్పా, మీరు నిలబడ్డా నిలబడకపోయినా నాకు తెలుసు మీ కష్టాలు. వకీల్ సాబ్లో చెప్పాను, వారు నిలబడ్డా నిలబడకపోయినా నేనైతే నిలబడతాను. అది సినిమా డైలాగ్ కాదు, అది నా గుండె లోతులోంచి వచ్చింది. నేను రెండు చోట్ల ఓడిపోయినా ఎందుకు నిలబడి ఉన్నానంటే, నేను లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ స్ఫూర్తిగా తీసుకున్న వ్యక్తిని, అలాగే షెగువరాయని స్ఫూర్తిగా తీసుకున్న వ్యక్తిని, ఒక నాని పాల్కీవాలా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్, చాలామంది మహానుభావులు స్ఫూర్తినిస్తే సినిమాలోకి రాకముందు నాకు సినిమా గురించి తెలియదు. నాకు మన పెద్దలు ఇక్కడ కిర్లంపూడిలో ఉండే పెద్దలు కూడా అంటా ఉన్నారు, సినిమా నటులకి ఏం తెలుసు అని. వారి మీద సంపూర్ణ గౌరవం ఉంది, ఇది కూడా చెప్తున్నాను మీకు. సినిమా నటులకి ఏమి, ఆ సినిమా నటులు మనుషులు కాదా? సినిమా నటులకి ప్రేమ ఉండదా? సినిమా నటులకి సామాజిక బాధ్యత ఉండదా? నేను సినిమాల్లోకి రావాలని అనుకోలే, నాకు కుదిరింది అంతే. కానీ నేను నేర్చుకుంది చిన్నప్పటి నుంచి స్వామి వివేకానంద. మా నాన్న ఒకటే చెప్పాడు, ఇనప కండరాలు ఉక్కు నరాలు వజ్రం లాంటి సంకల్పం ఉన్న యువతి దేశానికి కావాలి అంటే మా నాన్న చెప్పిన మాటలు నాకు గుర్తుండిపోయి నేను స్వామి వివేకానంద కోరుకున్న ఒక యువకుల్లో ఒకడైతే చాలు అన్న ఒక చిన్న సంకల్పం నన్ను ఇక్కడ దాకా పట్టుకొచ్చింది. అది అయ్యానో లేదో కూడా నాకు తెలియదు, అది అవుతానో కూడా లేదు నాకు తెలియదు, కానీ నిలబడగలను, పోరాటం చేయగలను.